Allu Arjun Pushpa two cinema తర్వాత ఎలాంటి ఫేమ్ వచ్చిందో, ఎలాంటి స్టార్డమ్ వచ్చిందో సెపరేట్గా చెప్పాను. పుష్ప వన్కి మొత్తం ఇండియా ఇంకా ఇంటర్నేషనల్ మొత్తం తన స్వాగ్, తన యాటిట్యూడ్, తన మేనరిజం అయితే పుష్ప పార్ట్ వన్తో చూపిస్తుండు. కానీ పార్ట్ టూతో దీనికి మించి అయితే చూపించండి అని చెప్పొచ్చు. ఈ వీడియోలో మన Allu Arjun అన్న క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి, తన స్టార్డమ్ ఎక్కడ ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. Allu Arjun అన్న పుష్ప పార్ట్ వన్ ఇంకా అలా వైకుంఠపురం సినిమాతో ఇంటర్నేషనల్ మొత్తం సాంగ్స్ కావచ్చు, తన డ్యాన్స్, తన స్టైల్, తన పర్ఫార్మెన్స్తో మొత్తం ఊపేసిండు అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో తన క్రేజ్, మేనేజం అయితే మన ఇండియాలో అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. అలా పార్ట్ వన్ మన పుష్ప టూతో పాన్ ఇండియా స్టార్గా ఎంటర్ అయితే ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అన్ని లాంగ్వేజ్ బ్లాక్ బస్టర్ అయింది పుష్ప టూ. నెక్స్ట్ లెవెల్లో అయితే పర్ఫామ్ అయితే చేసింది అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా పేరు వచ్చిందో నేను సెపరేట్గా చెప్పాను. Allu Arjun మేనరిజం క్రియేట్ చేసింది, ఇప్పటికే ఎవరి దగ్గర అయితే తగ్గలేదని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే ఆ మైనరిజం కావచ్చు, ఆ స్టైల్ కావచ్చు, ఆ యాటిట్యూడ్ కావచ్చు, ఆ తగ్గేదే లేని అన్ని మొత్తానికి ఇండియా మొత్తం మన ఇంటర్నేషనల్ మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే అసలుకి మారు మోగేలా అయితే తన యాటిట్యూడ్ అయితే చూపించాడు అని చెప్పొచ్చు. ఇప్పుడైతే పుష్ప పార్ట్తో గ్లోబల్ మొత్తం ఫేమ్ వచ్చింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. హాలీవుడ్ వాళ్ళ దగ్గరే మన Allu Arjun అయితే ఆఫర్స్ అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. ఇంకా హాలీవుడ్ నుంచి మన కొంతమంది అయితే ఆర్టిస్ట్ వాళ్ళు వచ్చి మన Allu Arjun ఫొటోస్ కావచ్చు, కొన్ని కొన్ని పిక్స్ కావచ్చు, ఇది పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇంకా తన లుక్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో ట్రెండింగ్ నెంబర్ వన్ అవుతుంది అని చెప్పొచ్చు. ఇప్పుడు దాకా మన Allu Arjun అనేది ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ట్విట్టర్, స్నాప్ ఎక్కడ చూసినా కొన్ని పిక్స్ అయితే మనకైతే న్యూ లుక్ అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అదైతే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. నాకైతే మామూలుగా అనిపించలేదు, మరి నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది. గ్లోబల్ మొత్తం ఫేమస్ అండ్ అని చెప్పుకోవచ్చు. హిందీలో కావచ్చు, మన తెలుగులో కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడులో తన మార్కెట్ అయితే క్రియేట్ చేసుకుని అని చెప్పుకోవచ్చు. గ్లోబల్ మొత్తం అసలుకి గ్లోబల్ మొత్తం ఫేమ్ రావడం ఇది చాలా అంటే చాలా కష్టం అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే తనైతే గ్లోబల్ మొత్తం ఫేమస్ అండి అని చెప్పొచ్చు. నేనైతే నెక్స్ట్ మూవీ అట్లీతో అయితే ఉంది అని చెప్పొచ్చు. ఆ కాంబినేషన్ వస్తున్న సినిమా ఇంకా త్రివిక్రమ్తో వస్తున్న ఆ కాంబినేషన్ వస్తున్న సినిమా నెక్స్ట్ లెవెల్లో ఆడియన్స్ అయితే ఇండియా కాదు గ్లోబల్ మొత్తం వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఆ లెవెల్లో అయితే ఉంటుంది మరి సినిమాలో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ అట్లీ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్, నేనైతే చాలా ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పొచ్చు. ఈ మూవీని చూస్తున్న అప్డేట్ అయితే మన Allu Arjun బర్త్డేకి లుక్ బయటికి రావచ్చు, లేకపోతే దీనికన్నా ముందు బర్త్డే రోజున అప్డేట్ ఇవ్వచ్చు అని న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. నెక్స్ట్ లెవెల్ ఉంటుందని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మీరు వెయిట్ చేస్తున్నారా అట్లే ఇంకా Allu Arjun కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా Allu Arjunకి స్టార్డమ్ క్రేజ్ అన్నీ పెరిగిందని చెప్పొచ్చు. పుష్ప టూ తర్వాత రికార్డు ఇంకా తను వస్తున్నాడంటే, తన సినిమా వస్తుందంటే పక్కా ఇండస్ట్రీలో ఇండస్ట్రీ అయ్యే ఛాన్స్ ఉంది, రికార్డు పెట్టే ఛాన్స్ ఉంది. డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసే ఛాన్స్ కూడా ఉందని చెప్పొచ్చు. ఆ లెవెల్లో అయితే తనైతే ఈసారి అయితే బాక్స్ ఆఫీస్ మొత్తం చుక్కలే చూపిస్తాడని చెప్పొచ్చు. చాలామంది Allu Arjun కెరియర్లో ఆల్ టైమ్ రికార్డ్ లేదు, డే వన్ రికార్డ్ లేదు, ఇండస్ట్రీ లేదు, అని చాలామంది అయితే వాగారు. బట్ పుష్ప టూ సినిమాతో అదన్నీ రాంగ్. నేను ఇండస్ట్రీ కొట్టగలను, డే వన్ రికార్డ్ పెట్టగలను, వీకెండ్ రికార్డ్ పెట్టగలను అని చాలా రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిండని చెప్పొచ్చు. Pushpa part two day one all time record, weekend all time record, అన్ని రికార్డ్ పెట్టుకుంటే అయితే వెళ్ళింది అని చెప్పొచ్చు. అది కూడా టాప్ వన్ టాప్ టూ కాదు, only all time record. Next వచ్చే మూవీస్కి బిగ్ టార్గెట్ అయితే పుష్ప టూ సినిమా అయితే ఇచ్చిందని చెప్పొచ్చు. ఆ లెవెల్లో పుష్ప టూ క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి చెప్పడం ఈ వీడియోలో అయితే సరిపోదు. ఆ లెవెల్లో అయితే పుష్ప రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఆ రికార్డ్ పెట్టడానికి ఓన్లీ మన Allu Arjun అనే మెయిన్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే పుష్ప టూ సినిమాలో స్టోరీ అంతా పెద్ద ఏముండదు. ఓన్లీ Allu Arjun పర్ఫార్మెన్స్తో హిందీ ఆడియన్స్ మొత్తం ఊపేసింది అని చెప్పొచ్చు. హిందీ కలెక్షన్ గురించి మాట్లాడుకుంటే మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది. ఆ లెవెల్లో కలెక్షన్ అయితే రాబట్టింది అని చెప్పొచ్చు హిందీలో ఓన్లీ. ఆ లెవెల్లో అయితే క్రేజ్ అయితే ఈ సినిమాకి అయితే ఉండి ఆ లెవెల్లోనే పర్ఫార్మెన్స్ అయితే చేసిందని చెప్పొచ్చు. Allu Arjun నాకైతే నెక్స్ట్ మూవీ నుంచి మన బాలీవుడ్లో మంచి క్రేజ్, మంచి డిమాండ్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. నిజంగా చెప్తున్నా, ఖాన్స్ రికార్డ్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, హృతిక్ రోషన్ ఇలాంటి స్టార్ హీరోస్ రికార్డ్ని కూడా లేపి కొత్త ఇండస్ట్రీ అయితే బాలీవుడ్లో అయితే పెట్టిండు అని చెప్పొచ్చు. ఇంకా ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ కొట్టిండు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి రికార్డ్ని లేపేసిండు. కొంచెంలో దంగల్ రికార్డ్ మిస్ అయింది. అదే Pushpa two cinema Japan, China, Russia ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ అయితే ఈజీగా చెప్తున్నా కదా, ఆ రికార్డ్ లేచిపోవడం పక్కా. మన దంగల్ రికార్డ్ కొద్దిలో అయితే మిస్ అయింది అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే పుష్ప టూ క్రియేట్ చేసింది రికార్డ్స్. ఇంకా Allu Arjun అన్న స్టార్డమ్ క్రేజ్ చాలా పెరిగింది అని చెప్పొచ్చు. ఆ లెవెల్లో అయితే పుష్ప టూ సినిమాతో నెక్స్ట్ లెవెల్లో అయితే తన క్రేజ్ స్టార్డమ్ అయితే పెంచుకున్నాయని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ హీరో వచ్చేసరికి ప్రభాస్ అన్నకి, ఇంకా మన Allu Arjun అన్నకి, రామ్ చరణ్ గారికి, జూనియర్ ఎన్టీఆర్కి, యష్, విజయ్ తలపతి, మహేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ గారికి, ఇంకా చాలా స్టార్ హీరోస్కి అయితే పోటీ ఉంటుంది. బట్ చెప్తున్నాం కదా, ఇండియాకి ప్రజెంట్ నెంబర్ వన్ ఏ హీరో అయితే శాశ్వతం కాదు. ఎందుకంటే చాలా మంది అయితే క్రేజ్ స్టార్డమ్ అయితే చూస్తున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు విక్కీ కౌశల్ కూడా స్టార్ హీరో అయ్యిండు అని చెప్పొచ్చు చా మూవీతో. ఇప్పుడైతే Allu Arjun అన్న క్రేజ్ అయితే అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, పుష్ప టూ కలెక్షన్ లాంగ్ రన్లో అయితే మాస్ మెంటల్ ఎక్కిపోయిందని చెప్పొచ్చు. కొద్దిలో కొద్దిలో దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అవ్వలేకపోయింది. అదే సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే ఇప్పటికే రెండు వేల ఐదు వందల కోట్లు గ్రాస్ దాటి నెంబర్ వన్ అయి ఉండేది. కొంచెంలో మిస్ అయింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో పుష్ప టూ సినిమా అయితే ఆడింది. నేను సపరేట్గా చెప్పాను దాని గురించి. పుష్ప టూ అనే పేరు వింటేనే రికార్డ్స్ వస్తాయి. Allu Arjun అనే పేరు వింటే Allu Arjun రికార్డ్ పెట్టిండని పేరు వస్తాయి. ఇప్పుడు నుంచి నాన్ Allu Arjun రికార్డ్స్ నడుస్తాయని చెప్పొచ్చు ఇండియాలో. చూడాలి మరి పుష్ప టూని ఏ సినిమా బ్రేక్ చేస్తుందో, ఏ హీరో బ్రేక్ చేస్తుండో, ఏ హీరో బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తాడో, ఇంకా ఏ డైరెక్టర్. ఈగర్ వెయిటింగ్. ఇంకా ఇది video. Allu Arjun craze stardom global మొత్తం ఫేమస్ అవుతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. తనైతే నెక్స్ట్ లెవెల్లో తన మూవీస్ కోసం చాలామంది అయితే ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. చాలామంది ఇంటర్నేషనల్, ఇంకా మన యూఎస్ఏ, ఇంకా హిందీ, మన ఇంగ్లీష్ వాళ్ళైతే ఈ సినిమాని ఎగబడి మరి చూస్తున్నారు పుష్ప టూని. యాటిట్యూడ్ అయితే నెక్స్ట్ లెవెల్లో. ఇంకా పాకిస్తాన్ వాళ్ళు కూడా ఈ సినిమాని అయితే ఎగబడి మరి చూసారని చెప్పొచ్చు. ఆ లెవెల్లో పుష్ప టూ సినిమా అయితే ఆడిందని చెప్పొచ్చు. ఈ సినిమా నిజంగా వేరే కంట్రీస్లో రిలీజ్ అయితే ఏ రికార్డు మిగలదు, కొత్త రికార్డ్స్ కాదు, మొత్తానికి నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది పుష్ప టూ. ఆ లెవెల్లో ఇప్పుడు Allu Arjun అప్కమింగ్ మూవీస్ కోసం నేనైతే ఈగల్ వెయిటింగ్. తనకు గ్లోబల్ మొత్తం ఫేమస్ వచ్చింది. ఇంకా తన రెమ్యునరేషన్ అయితే మూడు వందల కోట్లు కదా, దానికి మించి కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. ఈ మూవీకి అంటే నెక్స్ట్ Allu Arjun మూవీకి చాలా గట్టి డిమాండ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వీడియోకి జస్ట్ కేవలం అంటే కేవలం హండ్రెడ్ లైక్స్ ఇస్తే చాలు. వ్యూస్ వచ్చేసరికి మీ ఇష్టం. హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనమైతే కలుద్దాం. So thank you for this video watching.